Hi friends, AVG Venkat forms స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి ఒక 12 పిల్లలు అమ్మకానికి వచ్చినాయండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి, ఒక బ్రీడరు, దానికి సంబంధించిన పిల్లలండి ఇవన్నీ. వీటి యొక్క తల్లి బ్రీడర్లు వచ్చేసి అన్నీ మిక్స్డ్ అండి. అంటే బెరస పెట్టలో, విడికాళ్ళ పెట్టలో అన్నిటికి సంబంధించిన గుడ్లు మిక్స్ చేసి పెట్టలకేసారండి వాళ్ళు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే ఈ 5 పిల్లల వయసు వచ్చేసి 3 నెలలండి. 3 నెలల మీద ఇంకా ఎక్కువే ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు కనబడుతున్న 2 పిల్లల వయసు వచ్చేసి 4 నెలలండి, 4 మంత్స్. ఇప్పుడు చూపిస్తున్న ఈ 5 పిల్లలు వచ్చేసి 3 నెలల వయసు అండి. ఇక వీటి యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే బల్క్గా ఈ 12 పిల్లలు ఇట్లా 6 పుంజులను 6 పెట్టలు అని చెప్తున్నారండి. బల్క్ మీద 6,000గా చెప్తున్నారు. వాళ్ళైతే రీజనబుల్ ప్రైస్ అని చెప్తున్నారండి. ఇంకా ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారండి బ్రదరు. మీరు ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు ఆ రేటుకి ఆ పిల్లలకి ఓకే అనుకుంటే మాత్రం బ్రదర్కి ఫోన్ చేసి రేట్ మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్ ఉన్న ఏరియాస్కి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ పంపిస్తానని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మేము మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి బ్రదరు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.